అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కుబేర పూజ ఎలా ఆచరిస్తే సంవత్సరం మొత్తం ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో తెలుసుకుందాం. అక్షయ తృతీయ రోజు ఎవరైనా సరే లక్ష్మీదేవి పూజ చేస్తే సంవత్సరం అంతా భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ లక్ష్మీదేవి పూజ అక్షయ తృతీయ రోజు ఎలా చేయాలండి అంటే, మీ ఇంట్లో పూజ గదిలో పీఠం మీద చక్కగా బియ్యపు పిండితో ముగ్గును గన వేసి అక్కడ ఆ లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని పెట్టాలండి. ఆ లక్ష్మీదేవి కు కుబేర చిత్రపటం దగ్గర కొన్ని రూపాయి నాణేలు ఒక పళ్ళెంలో ఉంచి ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత పీఠం మీద ఒక అరిటాకు ఉంటే అరిటాకు వేయండి. ఆ అరిటాకు మీద కొన్ని నవధాన్యాలు, ఆ తర్వాత ఆ నవధాన్యాలు కూడా రాగి చెంబులో నీళ్లు పోసిపోయాలి. అట్లా పసుపు కలిపినటువంటి నీళ్లు పోయాలి. ఆ తర్వాత ఏంటంటే మామిడాకులు, మామిడాకులు ఉంటే మామిడాకులు, లేకపోతే తమలపాకులు ఆ రాగి రావి అదే చెం రాగి చెంబులో వేయాలి. దాని మధ్యలో అండ్ మా పసుపు రాసినటువంటి కొబ్బరికాయ పెట్టాలి, అంటే కలసం వేసుకోవాలి. చక్కగా అరిటాకును ఉంచి నవధాన్యాలు వేసి దానిలో రాగి చెంబు పెట్టి దానిలో పసు నీటిని పోసి పసుపు వేసి దానిలో పసుపు రాసిన కొబ్బరికాయను ముంచి కలసం ఏర్పాటు చేయాలి. కలసం పక్కనే పక్కనే మనం పసుపు గణపతిని చేసుకుని పెట్టాలి. ఆ పసుపు గణపతిని పెట్టి గణపతి షోడశ నామాలు చదవాలి. పదహారు నామాలు చదివి అక్షింతలతో పసుపు గణపతిని పూజ చేసిన తర్వాత ఆ గణపతికి హారతి ఇచ్చేయండి. ఆ తర్వాత ఏంటండి అంటే కలసం పక్కన ఉన్నటువంటి లక్ష్మీ కుబేర చిత్రపటానికి పసుపు రంగు పుష్పాలతో పూజ చేస్తూ ఒక మంత్రాన్ని ఒక ఇరవై ఒక్కసార్లు చదవండి. ఏంటండి అంటే ఓం ధనద సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు స్వాహ అనేటువంటి మంత్రాన్ని చదవాలి. ఓం ధనద సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం స్వాహ అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివిన తర్వాత ఆ లక్ష్మీ కుబేరుల చిత్రపటం దగ్గర పండ్లను నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత వీలైతే ముత్తైదువు ఉంటే పళ్ళను పసుపు కుంకుమ రవిక వస్త్రము పెట్టి తాంబూలం ఇచ్చేలా చేయండి. మీరు నైవేద్యం పెట్టిన పండుతో పాటు అరటిపండు, పసుపు, కుంకుమ వీటన్నింటినీ జాకెట్ ముక్క ఉంచి తాంబూలం ముత్తైదువులకు ఇచ్చేటువంటి తాంబూలం ఇవ్వండి. అలా కనీసం ఒక నలుగురికైనా అవకాశం ఉంటే ఇవ్వండి. దీన్ని అక్షయ తృతీయ రోజున చేసేటువంటి లక్ష్మీ కుబేర పూజ అంటారు. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం కూడా విశేషంగా ధన కనక వస్తు వాహనాలు అనేవి సిద్ధించుకోవచ్చు. అలానే అక్షయ తృతీయ రోజున కుబేర ముగ్గు వేయాలండి. ఆ కుబేర ముగ్గు అక్షయ తృతీయ రోజున వేయడం వలన ఏంటంటే ఆ లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఎలా వేయాలి అంటే లక్ష్మీ కుబేర పూజ చేసే దగ్గరే ఒక చిన్న పీట వేసి బియ్యం పెట్టి దాని మీద చిత్ర పెద్ద చిత్రస్త్రం వేసి దాంట్లో తొమ్మిది చిన్న చిన్న చతురస్రాలు వచ్చేలా చేయండి. వాటిలో ప్రత్యేకమైనటువంటి సంఖ్యలు కుంకుమతో రాయాలి. అలా అది ఎలా వేయాలంటే అడ్డంగా వేయాలి. ఇరవై ఏడు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఒకటి. దీన్ని కుబేర ముగ్గు అంటారండి. సంఖ్యలు అనేది ఖచ్చితంగా చూడండి, ఇలానే ఉండాలి. పీట మీద బియ్యం ముగ్గుతో పెద్ద చతురస్రం వేసి దానిలో చి మొత్తం తొమ్మిది వచ్చేలా గీసి తర్వాత దానిలో తడి కుంకుమతో అడ్డంగా తొమ్మిది సంఖ్యలతో తొమ్మిది చతురస్రాలు వ్రాయాలి. ఇరవై ఏడు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఇట్లాగా మనం ప్రత్యేకమైనటువంటి సంఖ్యలను రాసుకున్న తర్వాత ఏంటంటే ఆ తొమ్మిది సంఖ్యల మీద కూడా తొమ్మిది రూపాయలైతే ఉంచాలి. ఆ తర్వాత ఆ రూపాయి నాణాల దగ్గర ఎరుపు రంగు పుష్పాలు వేయాలి. ఆ తొమ్మిది నెంబర్స్ దగ్గర కూడా తొమ్మిది ఉంచి ఒక్కొక్క రూపాయి దగ్గర ఒక ఎర్రని పుష్పం ఉంచండి. దీన్ని కుబేర ముగ్గు. అక్కడ బెల్లం ముక్కను నైవేద్యం పెట్టి ఓం సం కుబేరాయ నమః అని ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఇట్లా గనక చేస్తే ఆ కుబేర ముగ్గు వలన కూడా ఆ లక్ష్మీ కుబేరుల యొక్క సంపూర్ణ అనుగ్రహం సంవత్సరం అంతా సిద్ధించుకోవచ్చు. అక్షయ తృతీయ సందర్భంగా ఆ లక్ష్మీ కుబేర పూజను నిర్వహించండి. కుబేర ముగ్గు విధి విధానం చేయండి. సమస్త సంపదలను కొని తెచ్చుకోవచ్చు. అక్షయ తృతీయ రోజున మనం అక్షయ పాత్రను గృహంలో ఎలా ఏర్పాటు చేసుకుంటే అక్షయమైనటువంటి సంపదను మనం పొందగలుగుతాము అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చేటువంటి తది అనే అక్షయ తృతీయ పేరుతో మనం అందరం చేసుకుంటామండి. ఆ రోజు ప్రత్యేక దానాలు చేయటము అనేది అనాదిగా వస్తున్న సంప్రదాయం. అక్షయ తృతీయ రోజు ఎవరైనా సరే అక్షయ పాత్రను పూజా మందిరంలో కానీ, గృహంలో పరిశుభ్రమైనటువంటి ప్లేస్లో కానీ, బీరువాలో కానీ ఏర్పాటు చేసుకుంటే సమస్త శుభాలు కలుగుతాయి. ఈ అక్షయ పాత్ర ఏం చేస్తుంది అండి? అక్షయ ధనలాభాన్ని కలగజేస్తుంది. అక్షయ పాత్రను మనం ఎట్లా పెట్టుకోవాలండి అంటే అక్షయ తృతీయ రోజున లేక అక్షయ తృతీయకి ముందు రోజు ఒక మట్టి కుండను తెచ్చుకోవాలండి. ఆ కుండ కూడా ఎలా ఉండాలి అంటే కుండ కొంచెం వెడల్పుగా ఉండాలి, మూత పెట్టేలా ఉండాలి. అదే అలాంటిది తెచ్చుకొని ఆ కుండ ఎప్పుడు తెచ్చుకున్నా సరే ఏదైనా సరే ఒక మార్క్ చాక్ పీస్తో పెట్టేసి తెచ్చుకోవాలి. అలా కుండ అక్షయ తృతీయ ముందు రోజు కానీ అక్షయ తృతీయ రోజు కానీ తెచ్చుకున్న తర్వాత ఏంటంటే మనం పసుపును తీసుకు చక్కగా మనం క్లీన్ చేసేసుకుని దాన్ని పసుపు, కర్పూరం, పచ్చకర్పూరం, జవ్వాది, రోజ్ వాటర్ ఇవన్నిటినీ కలపాలి. ఒక గిన్నె తీసుకుని దానిలో కర్పూరం, పచ్చకర్పూరం, జవ్వాదు, రోజ్ వాటర్ ఈ నాలుగు కలిపితే అది మనకి తడి పసుపుగా మారుతుంది కదా. ఆ తడి పసుపును కుండ మొత్తం కూడా ఎక్కడా ఖాళీ లేకుండా రాయాలండి. ఇక తర్వాత ఒక గిన్నెలో కుంకుమ తీసుకోండి.
ఆ కుంకుమలో కూడా మనం కర్పూరము, పచ్చ కర్పూరము, జవ్వాదు, రోజ్ వాటర్ వీటిని కలిపేయాలి.
ఈ ఎంఎస్ ధోని ఫ్యాన్ మీరు ఒక్కసారైనా చూసే ఉంటారు. ఐపీఎల్ మ్యాచ్ అయినా ఉందని లేదా ఇంటర్నేషనల్ మ్యాచ్ అయినా ఉందని ఈయన బాల్యంలోనే భారతదేశాన్ని ప్రవేశించని ఈయన సీఎస్కే బాల్ వేసుకుని మ్యాచ్ చూసుకుంటూ వెళ్ళిపోతాడు.
అలా కలిపితే మనకి ఆ కుంకుమ కూడా తడుస్తుంది కదా. దానిలో మన ఉంగరపు వేలును ఉంచి ఆ ఉంగరపు వేలితో కుండ మీద శ్రీం అనేటువంటి అక్షరాన్ని తడి కుంకుమతో రాయాల్సి ఉంటుంది.
అయితే ఈ వ్యక్తి ఎవరు అండ్ ఈయన ఫస్ట్ మ్యాచ్ గురించి తెలుస్తారా? రోల్స్ రాయ్స్ ఈయన పేరు సర్వన్ సింగ్ అండ్ ఈయన చెన్నైకి చెందినవాడు. రెండు వేల పదకొండులో జూనియర్ క్రికెట్ ఇచ్చిన తర్వాత ఈయన జూనియర్ క్రికెట్ మారిపోయారు.
తడి పసుపు మొత్తం కూడా కుండ మీద ఖాళీ లేకుండా చక్కగా రాసేసుకొని తర్వాత ఈ తడి కుంకుమతో ఉంగరపు వేలితో శ్రీమని రాయాలి.
అంతకుముందు ఈయన సన్యాసి అండ్ రెండు వేల పదకొండు నుంచి ఈయన జూనియర్ ఆడని ఇదే మ్యాచ్ కొనసాగారంట. సోషల్ మీడియాలో ధోని ఏదైనా చాలా ఫాలోయింగ్ ఉంది.
ఆ అక్షరానికి అటు ఇటు కూడా కుంకుమ బొట్లతో అలంకరించాలి.
అండ్ అక్కడ నుంచి వచ్చిన డబ్బులు కూడా ఈయన ఖర్చు అనేది ఆయనకు ఈ ఎంఎస్ ధోని ఫ్యాన్ మీరు ఒక్కసారైనా చూసే ఉంటారు. ఐపీఎల్ మ్యాచ్ అయినా
ఇప్పుడు ఆ కుండలో పసుపు, కుంకుమ, కర్పూరపు పొడిని వేయండి. అంటే కర్పూరం ఉంటుంది కదా మనకి, దాన్ని పౌడర్ చేసేసి కర్పూరపు బిళ్ళల పౌడర్ వేయండి. అలా వేసిన తర్వాత గుప్పెడు కళ్ళు ఉప్పు, రాళ్ళ ఉప్పు వేయాలండి. ఇలా వేస్తే ఆ కుండ అనేది అక్షయ పాత్రగా మారుతుందండి. ఇట్లా అక్షయ తృతీయ రోజున కుండను అక్షయ పాత్రలాగా మనం రెడీ చేసుకోవాలి. ఇక ఆ కుండలో పోసిన రాళ్ల ఉప్పులో ఒక ఎరుపు రంగు క్లాత్ను తీసుకొని ఆ ఎరుపు రంగు క్లాత్లో ధనాన్ని అయితే ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ధనాన్ని మంగళవారం అలానే ఉంచండి. ఆ తర్వాత ఆ ధనాన్ని తీసేసి మీరు మీరు బ్యాంక్లో పెట్టుకోవచ్చు, ధనం దాచుకునే బీరువాలో పెట్టుకోవచ్చు. అలా చేస్తే మీ సంపద రెట్టింపు అవుతుంది. ఇలా చేసేటువంటి అక్షయ పాత్రని ఎప్పుడూ కూడా నేల మీద పెట్టకండి. ఒక ప్రత్యేక పళ్ళెంలో ఈ అక్షయ పాత్ర అనేటువంటి పేరుతో ఉన్నటువంటి ఈ పాత్రను ఏర్పాటు చేసుకోవాలి. అది ఎలా ఉండాలంటే అది వెండి కానీ రాగి కానీ ఇత్తడి ప్లేట్ అయ్యేలా చూసుకోండి. స్టీల్ అయితే కాకూడదు. ఒక చిన్న వెండి లేదా రాగి లేదా ఇత్తడి పళ్ళాన్ని తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు, గంధపు బొట్లు పెట్టి అక్కడ బియ్యాన్ని పోసి ఆ బియ్యం మీద అక్షయ పాత్రగా తయారు చేసిన కుండనైతే పెట్టుకోవాలి. దీన్ని పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. ఇంట్లో మనకి మంచిగా క్లీన్గా ఉండే ప్లేస్లో అయినా పెట్టుకోవచ్చు, లేదు బీరువాలో అయినా సరే పెట్టుకోవచ్చు. ఇలా అక్షయ తృతీయ రోజున అక్షయ పాత్ర అనేటువంటి పేరుతో ఇది ఏర్పాటు చేసుకుని ధనం వేసుకుని తర్వాత వచ్చేటువంటి మంగళవారం రోజున తీసేసి దాచిపెట్టుకుంటే అక్షయ సంపద కలుగుతుంది. ఈ అక్షయ పాత్రను ఎప్పుడు ఇలా ఉంచేసుకోండి. వీలైతే శుక్రవారం పూట ధనం ఉంచండి, మళ్ళీ మంగళవారం తీసేసుకోండి. అలా ఆ కుండలో ఉన్నటువంటి రాళ్ళ ఉప్పు ఏదైతే అది ఉంటుందో ఆ ఉప్పు మాత్రం ఒక మూడు నెలలకు ఒక్కసారి మార్చుకోవాలి.
చికెన్ మ్యాచ్ అయిన సందర్భంగా ఈ వీడియోలో చికెన్ కటింగ్ వీడియో మామూలు వంటకాలు వంటకాలు ముగించి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇంక యుద్ధం మొదలు పెట్టాడు. ప్రతిసారి చికెన్ ఎందుకు వాసన వేసి ఊరుకొచ్చేస్తుంది.
అది కూడా ఆదివారం రోజున మార్చండి, మంగళవారం శుక్రవారం మార్చకండి.
అందుకే ఈసారి చికెన్ కాదు చపాతీ కలిపేశాడు. ఇక్కడ మన తెలుగు వంటకాలు చెఫ్ దీని అయితే చపాతీ పిండి కలిపేస్తున్నాడు.
మూడు నెలలకు ఒక్కసారి అక్షయ పాత్రలో ఉప్పు తీసేసి పాత ఉప్పును ఏదైనా సరే నీటిలో కలిపేయడము, లేకపోతే ఎవ్వరూ తొక్కని చెట్టు మొదట్లో చేయండి.
ఇంకా రన్నింగ్ చేస్తూ లాస్ట్గా చపాతీ చపాతీతో ఆట ఆడుతున్నాడు. వీడి చపాతీ రౌండ్ గా చేయాలంటే చపాతీని చేసుకోవాలంటే ఒక పద్ధతి పెట్టాడు. మేమందరం ఇక్కడ కష్టపడుతుంటే వాళ్ళిద్దరూ రూమ్ లో కూర్చొని రొమాన్స్ చేసుకుంటున్నారు.
అది కూడా ఆదివారం చేయండి, మంగళ శుక్రవారాలు చేయకండి.
వీళ్ళిద్దరు అందరికీ ఫోన్ చేస్తూ డాన్స్ చేస్తున్నారు.
ఇట్లా చేస్తే అక్షయ తృతీయ సందర్భంగా ఈ అక్షయ పాత్రను మీరు ఏర్పాటు చేసుకొని అక్షయమైనటువంటి సంపదను అయితే పొందండి.
వీళ్ళు రోడ్డులో మిగతా కట్ చేస్తా ఉల్లిపాయల కవర్ చేస్తాడు. అయినా నేను చపాతీలు తినడానికి సపరేట్ గా కట్ చేయాలంటే పానీపూరీలు కట్ చేసిన చిన్న చిన్న ముక్కలు కట్ చేశాడు. ఇప్పుడు పక్క మన రేసు బాయ్ చికెన్ టెస్ట్ పెడుతూ చేస్తాడు.
ఇదండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇంకో పక్క చికెన్ లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని వేసి దాన్ని బాగా కలిపేసి దాని మీద మూత పెట్టేసి అలా పది నిమిషాలు వదిలేసామంటే.
కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank.